ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలో డిఆర్డీఏ ట్రైనింగ్ భవనం నందు ఎన్ఐఎంఎస్ఎంఈ ఆధ్వర్యంలో Intellectual Property Rights Awareness Program నిర్వహించారు. నూతన వ్యాపారస్తులకు ఇస్తున్న సదుపాయాలను మరియు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న అవకాశాలను ఈ కార్యక్రమంలో కోఆర్డినేటర్ సుబ్బలక్ష్మి వివరించారు. అనంతరం గోస్వామి థామస్, పరిశ్రమల ప్రోత్సాహక అధికారి మాట్లాడుతూ ఏ ఏ వ్యాపారాలకు ఏ విధంగా ప్రభుత్వం సహాయం చేస్తుందని వివరించారు. ఈ కార్యక్రమంలో రాధాకృష్ణన్, ఇఫ్ ఫ్యాకల్టీ పాల్గొన్నారు.
ఫాంట్ కానీ కలర్ కానీ రిజిస్టర్ చేయలే. ఇప్పుడు తిరుపతిలో పోతే అందరు శరవణ భవనే. తిరుపతి పోతే ఎక్కడ చూసినా ఈ కలర్ చూస్తే శరవణ భవన్, మనం వెళ్ళిపోతాం లోపలికి. ఎందుకంటే నేను లోగో చూడండి, ఆ కలర్ చూస్తే శరవణ భవన్ అని గుర్తింపు. పుల్లారెడ్డి స్వీట్స్ విన్నారా? ఉన్నాయా ఇక్కడ?
ఇక్కడ లేదు.
ఇక్కడ. సో పుల్లారెడ్డి స్వీట్స్ ఫ్రమ్ కర్నూలు అనుకుంటా వాళ్ళు.
హైదరాబాద్.
హైదరాబాద్ కాదు, యాక్చువల్ కర్నూలు వాళ్ళు స్టార్టింగ్ చేసింది కర్నూలు. సో పుల్లారెడ్డికి ఒక లోగో ఉంది, చూసారా ఎక్కడన్నా? చూడలేదు, ఇప్పుడు లేదు కాబట్టి చూడలేదు. వాళ్ళకి ఏం చేశారంటే పుల్లారెడ్డి కలరు, లోగో, బోర్డు, కలర్ అన్నీ రిజిస్టర్ చేశారు.
ఆ, మీరందరికీ మొత్తం మనకు మొత్తంగా ఏదైనా సరే ఒక సెక్టరు, ఏదైనా ఒక ఇండస్ట్రీస్ కానివ్వండి, ట్రేడింగ్ కానివ్వండి, సర్వీసింగ్ కానివ్వండి, ఇలా మొత్తం మీద ఎంటర్ప్రైజ్ అనేదాన్ని ఎంఎస్ఎంఈ అంటారండి మొత్తం మీద. అంటే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజ్, తెలుగులోనేమో సూక్ష్మ మధ్య తరహా పరిశ్రమలు ఇలా వస్తాయి అన్నమాట. ఇలా మనకు బ్రాడ్గా అంటే స్థూలంగా లేకపోతే మనకి చిన్నగా చెప్పేటప్పటికి ఎలా చెప్తారంటే, మనకు మొత్తం manufacturing industries, service enterprise, manufacturing enterprise, trading trading అంటారు. ఇవి ఫస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎంటర్ప్రైజ్ అంటే ఏదైనా ఒక ఇండస్ట్రీ, ఏదైనా ఒక ప్రోడక్ట్, మన ఒక రా మెటీరియల్ ఉంటుంది, ముడి సరుకు ఉంటుంది, మన దగ్గర ఒక మిషన్ ఉంటుంది.